హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. నిన్ను చూడక నేనుండలేను కథ 8వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే దేవయాని అలాగే మధు మాట్లాడుకుంటూ సంతోషంగా పూలు కోసుకుంటూ ఉంటారు. మధు తనకి నచ్చిన పువ్వుని చూస్తూ ఉంటుంది. అది గమనించిన దేవయాని, ఏమ్మా ఆ పువ్వు నీకు నచ్చిందా అని అడిగింది. అంత నచ్చితే కోసుకుని తల్లో పెట్టుకోమ్మా. వద్దంటే సార్గాని చూసారంటే నన్ను తిడతారు, ఇందాక పువ్వులు ముట్టుకున్నానని తెలిసి తిట్టారు అని అంటుంది కొంచెం ఫీల్ అవుతూ మధు. అలా అన్నాడా సూర్య? వాడికి ఈ మధ్య అందరి మీద పెత్తనం చెలాయించడం అలవాటైపోయింది. ఏమీ అనుకోకు తల్లి, వాడి ముఖం, వాడు ఎప్పుడు చూడు కోపంగానే ఉంటాడమ్మా. నిన్ను చూస్తే ఎవరికైనా తిట్టాలనిపిస్తుందా? చూడ్డానికి చాలా అమాయకంగా ఉన్నావు. అందమైన నీ చేతులతో పువ్వులను తాకావు కదా, అవి ఎంత ఆనందపడ్డాయో అని అంటుంది నవ్వుతూ దేవయాని. నేనేమీ అనుకోవడం లేదంటే బాస్ అన్నాక అలాగే ఉంటారు కదా అని అంది మధు. అవును, నువ్వు ఇంత పొద్దున్నే ఇంటికెందుకు వచ్చావమ్మా? ఏదైనా సమస్య ఉందా? మధ్యతరగతి వాళ్ళకి ఏ సమస్యలు ఉంటాయంటే డబ్బే ప్రధాన సమస్య. మొదటిసారి నేను ఒక్కదాన్నే ఆంటీ హైదరాబాదు రావడం, ఎక్కడికి ఒంటరిగా వెళ్ళలేదు. తను ఎక్కడి నుంచి వచ్చిందో అసలు ఏంటి సమస్య అని వివరిస్తూ ఉంటుంది మధు. అది విని కన్నీళ్ళు పెట్టుకుంటుంది దేవయాని. మిమ్మల్ని చూస్తే ఎందుకో నాకు చెప్పాలనిపించిందంటీ, కానీ మీరు సహాయం చేస్తారని డబ్బు కోసం మాత్రం కాదు, మీరు సార్కి చెప్పకండి అని అంది. అయ్యో తల్లి, ఇప్పుడు నీ సమస్యకు పరిష్కారం ఏంటి? ఒకసారి నేను సూర్యతో నీ గురించి చెప్తాలే అని అంది. మీరేం చెప్పొద్దు సార్కి, నేనే చెప్తాను అని అంది మధు. సార్కి నా సమస్య గురించి చెప్తానంటే ఆయన చూసుకుంటారు, మీరేం కంగారు పడకండి. నీ సమస్య విన్న తర్వాత ఎలా అయినా సరే నీకు హెల్ప్ చేయాలనిపించింది, కానీ నీ ఆత్మాభిమానం ధైర్యం చూసిన తర్వాత ఎలా అయినా సరే నీ సమస్యను తీర్చుకుంటావని నాకు నమ్మకం ఉంది. Thanks aunty అని చెప్పింది మధు. అయ్యో మాటల్లో పడి మర్చిపోయాను, ఇంట్లోపలికి రా అని చెప్పి లోపలికి తీసుకెళ్తుంది మధుని. సార్ చూశారంటే తిడతారంటీ, చాలాసేపు అయింది కదా నేను వచ్చి, వెళ్తానంటీ, మీరు జాగ్రత్త అని చెప్పి బయలుదేరుతూ ఉంటే, ఆగు మధు, నువ్వెక్కడికి వెళ్తున్నావు? ఆఫీస్కే కదా, సూర్య నిన్ను తీసుకెళ్తాడు అంతే, నువ్వు ఇంకొక మాట మాట్లాడకూడదు. వాడు ఏమి అనడమ్మా, నా మాట అస్సలు కాదనడు, అర్థమవుతుందా? నువ్వు ముందు లోపలికి వచ్చి సోఫాలో కూర్చో. పని మనిషికి కాఫీ తీసుకురమ్మని చెప్పింది దేవయాని. భయంగానే సోఫాలో కూర్చుంటుంది మధు. అలా ఇద్దరూ ఆనందంగా మాట్లాడుకుంటూ కాఫీ తాగుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ మాట్లాడడము అన్నీ కూడా సూర్యకి వినిపిస్తూ ఉంటుంది. సూర్య కూడా చిన్నగా నవ్వుతూ, అమ్మ ఎప్పుడు ఇంత సంతోషంగా ఎవరితోనూ మాట్లాడలేదు అని అనుకుంటాడు మనసులో. మీతో మాట్లాడుతూ ఉంటే అమ్మ నాకు బాగా గుర్తొస్తుందంటే, మీలాగే అమ్మ కూడా చాలా ప్రేమగా మాట్లాడేది. అమ్మ ఒడిలో పడుకుని అమ్మ చెప్పినవన్నీ వినేదాన్ని అని చెప్తుంది మధు. నాకు కూడా నీతో మాట్లాడుతూ ఉంటే మనసుకి ఎంతో హాయిగా ఉంది మధు అని అంటుంది దేవయాని. దేవయాని మధుని ఒడిలో పడుకోబెట్టుకుని తన తల నిమురుతూ ఉంటుంది. మధు కళ్ళు మూసుకుని అలాగే పడుకుంది.
సూర్య తన గది నుండి వస్తూ పైనుండి ఇదంతా చూస్తాడు. అమ్మా అని సూర్య పిలవగానే ఆ మాటకి ఉలిక్కిపడి నిద్రలేస్తుంది మధు. సూర్యని చూసిన వెంటనే భయంతో సోఫాలో నుంచి లేచి నుంచుంటుంది. వచ్చేసావా సూర్య, నీకోసమే ఎదురు చూస్తున్నా, రా టిఫిన్ పెడతాను, ఆఫీస్కి టైం అవుతుంది కదా అని అంటుంది దేవయాని. మధు నువ్వు కూడా రా అమ్మా, టిఫిన్ తిందువు అని అంటుంది. నాకొద్దంటే మీరు సారికి పెట్టండి, నేను బయట వెయిట్ చేస్తానని చెప్పి బయటికి వెళ్ళబోతూ ఉంటుంది మధు. సూర్యని చూసి భయపడుతూ ఉంటుంది మధు మనసులోని. మధు నా మాట వింటావా లేదా? నువ్వు తినేసి వెళ్ళాలి, వాణ్ణి పట్టించుకోకు, అసలు నువ్వు నా ఫ్రెండ్వి, అర్థమైందా అని అంటుంది. అమ్మా తను నీ ఫ్రెండ్ ఏంటి, తను మన ఎంప్లాయ్ అని చిరాగ్గా అంటాడు సూర్య. అయినా తినను అన్నట్టుంది కదా, వదిలే అమ్మా, నాకు పెట్టు ఫస్ట్ నువ్వు అని సీరియస్గా అంటాడు. ఎందుకురా నీకు అంత కోపం అని అడుగుతుంది దేవయాని. మేము ఫ్రెండ్సే, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తను ఈరోజు నా గెస్ట్, తను టిఫిన్ తినాల్సిందే, నీ వల్ల తను భయపడి తినడం లేదు అని అంది. రా మధు కలిసి తిందామని చెప్పి చేయి పట్టుకుని సూర్య పక్కన కూర్చోబెడుతుంది దేవయాని. సరే అన్నట్టుగా మధు కూడా దేవయాన్ని బాధ పెట్టడం ఇష్టం లేక కూర్చుంటుంది. సూర్య మధు వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అమ్మో సారేంటి అలా చూస్తున్నాడు, ఇప్పుడు ఆఫీస్లో నాకు దీని గురించి క్లాస్ పీక్తాడో ఏంటో అని భయపడుతూనే కూర్చుని టిఫిన్ తింటూ ఉంటుంది మధు. ఆంటీ మీరు కూడా తినండి అని చెప్పి పక్కన కూర్చోబెట్టుకుని కొసరు కొసరు వడ్డిస్తూ ఉంటుంది మధు. అలా ఇద్దరు ప్రేమగా మాట్లాడుకుంటూ తింటూ ఉంటే సూర్య ఆశ్చర్యంగా చూస్తూ అమ్మేంటి ఇంతలా కలిసిపోయింది అనుకుంటూ ఉంటాడు మనసులో. సరే ఆంటీ నేను వెళ్తాను అని అంటూ ఆమె కాళ్ల మీద పడి ఆశీర్వాదం తీసుకుంటుంది. మధుని ఆశీర్వదించి మొదటిసారి మా ఇంటికొచ్చావు, అందుకే ఈ చీర తీసుకో అని చెప్పి చీర పడుతుంది మధుకి. అలాగే ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టింది. చీర తీసుకుంటే సూర్య ఏమంటాడో అని భయపడుతూ సూర్య వైపు చూస్తుంది మధు. మధు తన వైపు చూడడం గమనించిన సూర్య తీసుకో అన్నట్టుగా కళ్ళు పైకెత్తి ఎక్స్ప్రెషన్స్తోనే ఓకే అన్నట్టు కళ్ళు అరుపుతాడు. మధు అది గమనించింది. ఒప్పుకున్నట్టుగానే ఉన్నాడు సూర్య సార్ అని అనుకుని సూర్య నార్మల్గా ఉండడంతో అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకొని సరే ఆంటీ నేను తీసుకుంటాను అని చెప్పి తీసుకుంటుంది. ఇంకా వెళ్ళొస్తాను ఆంటీ అని చెప్పి బయలుదేరుతున్న మధుని ఆగు మధు అని చెప్పి తన తలలో మధు ఇష్టపడిన పువ్వుని పెడుతుంది దేవయాని. తను ఇష్టపడిన పువ్వు ఆంటీ తలలో పెడతారని ఊహించని మధు చాలా సంతోషపడుతూ ఆంటీ మీరు సో స్వీట్ అని ప్రేమగా హగ్ చేసుకుంటుంది. మధు అలా సంతోషంగా నవ్వుతూ వాళ్ళమ్మతో మాట్లాడుతూ ఉంటే కనురెప్ప కూడా వేయకుండా మధు వైపే చూస్తూ ఉంటాడు సూర్య. అప్పుడప్పుడు వస్తూ ఉండు మధు అని చెప్పి అంటుంది దేవయాని. సరే అమ్మ వెళ్ళొస్తానని చెప్పి సూర్య అలాగే మధు కూడా బయలుదేరుతారు ఆఫీస్కి. కారు ఎక్కాలంటే భయపడుతూ ఉంటుంది మధు. మధు ఏం ఆలోచిస్తున్నావు, ఇప్పటికే చాలా టైం అయింది, ఆఫీస్కి వెళ్ళాలి కదా, త్వరగా ఎక్కు అని అంటాడు కోపంగా సూర్య. కారు ఎక్కిన వెంటనే సూర్య కోపంగా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. సారీ సార్, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినట్టున్నాను, ఆంటీ బలవంతం చేశారని తీసుకున్నాను అంతే, మీరు అలా కోపంగా ఉండకండి, నాకు భయంగా ఉంది అని అంది.
అసలు నీకు బుద్ధుందా? అసలు మా ఇంటికి ఎందుకు వచ్చావు? ఏం చేస్తావు నువ్వు? మా అమ్మతో ఏంటి అంత ప్రేమగా మాట్లాడుతున్నావు? నటిస్తున్నావా నీ సమస్య తీరాలని అని అన్నాడు. అలా అనగానే మధు కళ్ళల్లో కన్నీళ్లు కారుతూ ఉంటాయి. మీరు తప్పుగా అనుకుంటున్నారు సూర్య సార్, నేనెందుకు మీ అమ్మగారితో అలా ఉంటాను? ఆవిడ నిజంగా నా మీద చాలా అభిమానం చూపించారు. మా ఇద్దరి మధ్య ఉన్న అభిమానాన్ని డబ్బుతో ముడివేయకండి అని అంది. నీ మంచి మాటలకి నేనేం పడిపోను. మా అమ్మ అందరినీ మంచి వాళ్ళు అనుకుంటుంది కాబట్టి నీ మాటలు నమ్ముతుంది. అయినా ఇంకెప్పుడు మా ఇంటికి రావద్దు, నీ లిమిట్స్లో నువ్వు ఉండు అని అర్థమవుతుందా అని అంటాడు. నా సమస్యకు ఏదో ఒక పరిష్కారం వచ్చిన తర్వాత నేను వెళ్ళిపోతాను సార్. అసలు ఎవరినీ ఇబ్బంది పెట్టను, అది కూడా మీ ఆఫీస్లో కూడా ఉండను అని అనుకుంటూ ఉంటుంది మనసులో బాధగా మధు. సారీ సార్, ఇంకెప్పుడు మీ ఇంటికి రాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, ప్రామిస్ అని అంది. కారు ఒక సైడ్కి ఆపుతాడు. మధు దిగు కిందకి అని అంటాడు కోపంగా సూర్య. ఇక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకుని ఆఫీస్కి వచ్చేసాయి అని పొగరుగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సూర్య. అలా అనగానే మధు బాగా ఫీల్ అయి దిగి క్యాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అలా మధుని తిట్టినందుకు కొంచెం ఫీల్ అవుతాడు సూర్య. ఛ, మరీ రూడ్గా బిహేవ్ చేశాను తనతో అని ఆలోచిస్తూ మళ్ళీ కారు వెనక్కి తిప్పుతాడు. క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్న మధు సూర్య గురించి ఆలోచిస్తూ, సూర్య సార్కి ఒక్కొక్కసారి పిచ్చిగాని పడుతుందా ఏంటి, నన్ను ఇలా రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయారు, అసలు మానవత్వం అనేది లేదా అతనికి అని తిట్టుకుంటూ ఉంటుంది మనసులో. విక్రమ్ మధుని చూస్తాడు. అంతలో బస్టాప్లో ఉన్న మధుని చూసి విక్రమ్ మధు దగ్గరికి వెళ్ళి మధు ఎదురుగా కారు ఆపుతాడు. సూర్య కూడా కారుని మధు ఉన్న చోటికి కొంచెం దూరంలో ఆపుతాడు. అదే సమయానికి హాయ్ మధు అని చెప్పి విక్రమ్ పలకరిస్తాడు. విక్రమ్ను చూసి షాక్ అయిన మధు, హలో సార్, మీరేంటి ఇక్కడ అని మర్యాదగా మాట్లాడుతూ ఉంటుంది. ఆఫీస్కి వెళ్తున్నావా అని అడిగాడు. అవును సార్. అవును, నా ఆఫీస్లో జాబ్ ఆఫర్ని ఎందుకు రిజెక్ట్ చేశావని అడుగుతాడు. అది సార్, వేరే కంపెనీలో నాకు జాబ్ ఆఫర్ రావడం వల్ల అది యాక్సెప్ట్ చేసేశాను, ఏమీ అనుకోవద్దు అని అంటుంది. అలా మాట్లాడుతూ ఉండగానే సూర్య వస్తాడు మధు దగ్గరికి. సూర్యని చూసి మధు షాక్ అయ్యి, ఈయనేంటి మళ్ళీ వెనక్కి వచ్చారు అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. మధు వైపు కోపంగా చూస్తూ, మధు కార్లో వెళ్ళి కూర్చో, నేను వస్తాను అని అంటాడు సూర్య. ఇందాకేమో పొగరుగా దింపేసి ఇప్పుడు కూర్చోమంటున్నారేంటి, ఆయన అలా అనగా నేను వెళ్ళి కూర్చోవాలా అని మనసులో తిట్టుకుంటూ ఉంటుంది మధు. నేను క్యాబ్లో వస్తాను సార్ అని అంటుంది. నేను చెప్పింది చేయి మధు, వెళ్ళి కూర్చో అని అంటాడు కోపంగా. అమ్మో, ఇంత గట్టిగా అరుస్తున్నాడేంటి, బేస్ వాయిస్కే పోయేలా ఉన్నాను అని అనుకుంటుంది మధు. సరే సార్ అని భయంగా వెళ్తుంది మధు. నా ముందే మధుని కంట్రోల్ చేస్తున్నాడేంటి సూర్య, ఎంత పొగరు వీడికి అని సూర్యని తిట్టుకుంటూ ఉంటాడు విక్రమ్. అది చూసిన విక్రమ్ కోపం వచ్చి, ఆగు మధు, ఎందుకు వెళ్ళిపోతున్నావు, నేను మాట్లాడుతున్నాను కదా అని అంటాడు. విక్రమ్ మాట్లాడుతున్నా సరే సమాధానం చెప్పకుండా కారులోకి వెళ్ళి కూర్చుంటుంది మధు. ఏమీ అనుకోవద్దు విక్రమ్ సార్, నా జీవితం ఆయన చేతుల్లో ఉంది, అందుకే తప్పక వెళ్ళి కూర్చుంటున్నాను అని మనసులో విక్రమ్కి సారీ చెప్పుకుంటుంది మధు. విక్రమ్కి కోపం వచ్చింది సూర్య మీద. ఎందుకు నీకంత ఉక్రోషం, మధు నాతో మాట్లాడుతూ ఉంటే బలవంతంగా తీసుకుని వెళ్తున్నావా అని అంటాడు కోపంగా విక్రమ్.
నువ్వు మాట్లాడుతున్నావని నేను తీసుకెళ్లడం లేదు, తను నా ఎంప్లాయ్. ఆఫీస్కి వెళ్తున్నా కదా, దారిలో కనిపించింది కాబట్టి నేను తీసుకెళ్తున్నాను, దాంట్లో తప్పేముంది అని అంటాడు కోపంగా సూర్య. నువ్వు మామూలుగా తీసుకెళ్ళినట్టు లేదు, నువ్వు కావాలనే మధుని బెదిరించి తీసుకెళ్ళినట్టు అనిపిస్తుంది అని అంటాడు విక్రమ్ కోపంగా. అది నా ఇష్టం, తను నా ఎంప్లాయ్, నేను కోపంగా మాట్లాడతాను లేకపోతే ప్రేమగా మాట్లాడతాను, నీకెందుకు అదంతా అని అంటాడు సూర్య వెటకారంగా. మధు అసలు మా ఆఫీస్లో జాయిన్ అవ్వాలి, ఏమైందో తెలియదు, నువ్వు ఏం చేశావో నాకు తెలియదు, కానీ నీ ఆఫీస్లో జాయిన్ అయింది అని అంటాడు విక్రమ్ కోపంగా. నేనేమీ బలవంతంగా జాయిన్ చేయించుకోలేదే, తనే జాయిన్ అయింది. ఏమో నీ ఆఫీసు నచ్చలేదేమో, అందుకే ఇక్కడ జాయిన్ అయిందనుకుంటా విక్రమ్ అని అంటూ సూర్య సైడ్ స్మైల్ ఇస్తూ కావాలనే కోపం తెప్పించాలని అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటాడు సూర్య. ఏదో ఒకరోజు తను మా ఆఫీస్లో జాయిన్ అవుతుంది చూస్తూ ఉండని పొగరుగా అనేసి వెళ్ళిపోతాడు విక్రమ్. ఏంటో సూర్య సార్, నాకు అస్సలు అర్థం కావడం లేదు, నన్ను దింపేసి మళ్ళీ ఎందుకు ఎక్కించుకుంటున్నారు, ఆ విక్రమ్ సార్తో గొడవ పడుతున్నారు అని అనుకుంటూ ఉంటుంది మధు మనసులో. అయ్యో విక్రమ్ సార్ వచ్చి నన్ను పలకరించాలా, ఇప్పుడు ఏమవుతుందో ఏంటో, నాకన్నీ సమస్యలే దేవుడా, నువ్వే నన్ను కాపాడాలి, కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది మధు. విక్రమ్ అలా అనేసరికి సూర్యకి చాలా కోపం వచ్చి కారు స్టార్ట్ చేస్తాడు. కోపంగా డ్రైవ్ చేస్తూ ఉన్న సూర్యని చూస్తూ భయపడుతూ ఉంటుంది మధు. సూర్య కోపంగా డ్రైవింగ్ చేస్తూ చాలా వేగంగా వెళ్తూ ఉంటాడు. సార్ మీరెందుకు అంత వేగంగా వెళ్తున్నారు, నాకు భయంగా ఉంది, కొంచెం నెమ్మదిగా వెళ్ళండి అని అంది. అలా అనగానే మధు వైపు కోపంగా చూస్తాడు సూర్య. ఓరి దేవుడు, నన్ను చంపేసేలా ఉన్నారే ఈయన, నేను ఎంత చెప్పినా వినిపించుకోవడం లేదు అని చెప్పి ఏడుపు మొదలు పెడుతుంది మధు భయంతో. మధు ఏడుస్తుందని తెలిసి సడన్ బ్రేక్ వేస్తాడు. కొంచెం ముందుకు పడింది మధు. నా ముఖం చిట్లిపోయింది చచ్చినోడా అని నుదురు రుద్దుకుంటూ తిట్టుకుంటూ ఉంటుంది మనసులో మధు. హేయ్ పిచ్చా నీకు, ఎందుకు ఏడుస్తున్నావు? కళ్ళు ఎర్రవి చేసి మధు వైపు చూస్తాడు. అలా చూడగానే ఆ చూపుకి మధు వణికిపోతుంది. సార్ మీరు నన్ను చంపేద్దామని ప్లాన్ వేశారా ఏంటి? నేను దిగిపోతా, ఇక్కడి నుంచి ఆటోలో కానీ క్యాబ్లో కానీ వచ్చేస్తాను సార్ అని చెప్పి దిగిపోతూ ఉంటే, హే ఎక్కడికి వెళ్ళేది, నోరు మూసుకొని కూర్చో, సీట్లో నుంచి కదిలావో కాళ్ళు విరగ్గొడతా అని అన్నాడు. వామ్మో ఓరనాయనో, వీడెక్కడ దొరికారా నా ప్రాణానికి అని బిక్కముఖం పెట్టుకుని సూర్య వైపు చూసింది. ఎప్పుడు చూడు ఏడుస్తూనే ఉంటావా, ఇంకా నీకేం పని బాట లేదా అని అన్నాడు. మధు ఉడుక్కుంటూ, నన్ను మీరు ఎప్పుడు ఏడిపిస్తానే ఉంటారు, నాకేమైనా సరదానా మరి ఊరికే ఏడవడానికి అని అంటుంది కోపంగా సూటిగా చూస్తూ సూర్య వైపు. ఏమన్నావు మళ్ళీ ఇంకొకసారి అను అని కళ్ళెర్ర చేసి మధు వైపు చూస్తాడు బేస్ వాయిస్ పెంచి. హడలిపోతుంది మధు. ఈయన వాయిస్ వింటుంటే నా గుండె దడదడ కొట్టేసుకుంటుందిరా దేవుడా, సారీ సార్ అని అంది దాంతో. ఇంకొకసారి నీ గొంతు పెంచి నాతో మాట్లాడావనుకో నీ గొంతు కోసేస్తాను. నిన్నటి నుంచి చూస్తుంటే ఊరికే అరుస్తూ తిడుతూ ఉన్నావే, పోనీలే అని ఊరుకున్నాను. ఇంకొకసారి నా ముందు ఏడ్చినా నాపై అరిచినా నీ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటాను అని వేలు చూపిస్తూ బెదిరిస్తాడు. అలా అనేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి అదిరిపడుతుంది మధు.
నిజంగానే నన్ను చంపేసినా చంపేస్తారు, నోరు మూసుకొని ఉండడం బెటర్ అని అనుకుంటుంది. ఇప్పుడు నేను ఏమన్నానని ఇంత సీరియస్ అయిపోతున్నారు నా మీదీనా? ఆయన కోపానికి కారణం విక్రమ్ సార్తో నేను మాట్లాడటం వల్లే వచ్చినట్టుంది అని నాకు అర్థమవుతుంది. అందుకే ఆవేశపడుతున్నారు నా మీద. నేను కొంచెం కూల్గా మాట్లాడితే బెటర్ అని అనుకుంటుంది. సార్, ఇప్పుడు నేను ఏం చేశాను? విక్రమ్ సార్ నాతో మాట్లాడితే నా తప్పేముంది సార్ అని అంది. మీకు ఇష్టం లేకపోతే నేను మాట్లాడను సార్, మీరు చెప్పిన తర్వాత నేను మాట్లాడలేదు కదా, కామ్గా వచ్చి కూర్చున్నాను కార్లు. సార్ ప్లీజ్ కోపం తగ్గించుకోండి. ఇంకొకసారి నువ్వు విక్రమ్తో మాట్లాడినట్టు నాకు కనిపించిందనుకో, నేను ఎలా రియాక్ట్ అవుతానో, నీతో ఎలా ప్రవర్తిస్తానో, ఎలా ఉంటుందో నీ పరిస్థితి నువ్వు అసలు ఊహించుకోలేవు, అర్థమవుతుందా అని అంటాడు సీరియస్గా సూర్య. ఈయన మేల్ వర్షన్ శివగామికి కరెక్ట్గా సూట్ అవుతాడు. ఈయన మాటే శాసనం అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. నా స్థలం పేపర్స్ నా చేతికి వచ్చాక ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండకూడదురా, పారిపోవాలిరా బాబు అనే ఉంటుంది మనసులో మధు. హే, నేను చెప్పింది వింటున్నావా లేదా, ఏం ఆలోచిస్తున్నావు అని అంటాడు సీరియస్గా సూర్య. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.